ఏఐటీయూసీ నూట ఆరవ ఆవిర్భావ దినోత్సవాన్ని జయప్రదం చేయాలని ఆ యూనియన్ నియోజకవర్గ కార్యదర్శి కె నారాయణ పిలుపునిచ్చారు. గురువారం గూడూరు సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల ముప్పై ఒకటిన నిర్వహించే ఆవిర్భావ దినోత్సవానికి ఆటో యూనియన్, ముఠా వర్కర్స్, మున్సిపల్, మెడికల్, భవన నిర్మాణ కార్మికులు హాజరయ్యారు. కార్మికులు హాజరై జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి జి శశికుమార్ మాట్లాడుతూ కార్మికులు కార్మికుల పక్షాన పోరాడే ఏకైక యూనియన్ ఏఐటీయూసీ అన్నారు. బీజేపీ ప్రభుత్వం నలభై నాలుగు లేబర్ కోడ్లను నాలుగు లేబర్ కోడ్స్గా మార్చి కార్మికులకు తీరని అన్యాయం చేసిందన్నారు. దీనికి వ్యతిరేకంగా ఏఐటీయూసీ పోరాటాలు చేస్తుందన్నారు. ఏఐవైఎఫ్ సీనియర్ నాయకులు వై సునీల్ మాట్లాడుతూ దేశంలోని తొలి ట్రేడ్ యూనియన్ ఏఐటీయూసీ అన్నారు. యూనియన్ నూట ఆరవ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో సిపిఐ, ఏఐవైఎఫ్, ఇన్సాఫ్ నాయకులు శశికుమార్, కె నారాయణ, why Sunil, Sheikh Jamululla, Sheikh Ilyaz Munna తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈరోజు తీసుకొస్తుంది. ఇవన్నీ కూడా కార్మికుల వ్యతిరేక విధానాలు కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఏఐటీయూసీ గత నూట ఆరు సంవత్సరాల నుంచి కూడా పోరాడుతున్నటువంటి సంస్థ. ఈ భారతదేశంలో కార్మికుల పక్షాన పుట్టినటువంటి మొట్టమొదటి సంఘం ఏదైనా ఉందంటే అదొక ఏఐటీయూసీ అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. కావున రేపు టవర్ క్లాక్ సెంటర్ వద్ద ఏఐటీయూసీ ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రతి ఒక్కరు పాల్గొని జయప్రదం.
గూడూరు నియోజకవర్గ ఏఐటీయూసీ నియోజకవర్గ కార్యదర్శిని. రేపు ఏఐటీయూసీ నూట ఆరవ ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది. కావున ఆటో వర్కర్స్, ముఠా వర్కర్స్, హమాలి వర్కర్లు.
అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన ముంబై మహానగరంలో ఏర్పడినటువంటి All India Trade Union Congress A I T U C నేటితో నూట అరవై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ మధ్యలో ఎన్నో ఒడిదుడుకులు, పద్దె పన్నెండు గంటలు పనిదినాన్ని ఎనిమిది గంటలే ఉండాలని చెప్పేసి పోరాడి రక్తం చిందించి అనేక మంది త్యాగం చేసి సాధించుకున్నారు. అదేవిధంగా బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పని విధానాన్ని, పనిలో మార్పు మార్పు చేర్పులలో కూడా ఎంతోమంది అమరులయ్యారు.